మీరు రండమ్మా, మీరు రండమ్మా. అన్నా, ఒక్కసారి.
ప్రెస్ క్లబ్ ద్వారా మనకు తెలిసింది ఏమంటే, ఈయనకు క్యాన్సర్ ఉంది. ఆ క్యాన్సర్లో దయనీయ పరిస్థితిలో ఉన్నారు. ఫైనాన్షియల్గా చాలా కష్టాల్లో ఉన్నారని చెప్పి తెలిసిన తర్వాత మా అన్న దొరన్న ఫోన్లో మాట్లాడుకోవడం జరిగింది. సీనన్న, మా ఎక్స్ మిలిటరీ మ్యాన్ సీనన్న, ఇంకా మా నాయకులందరూ మాట్లాడుకుని సరే అని చెప్పి దొరన్న ద్వారా వాళ్ళకు ఒక 35,000 రూపాయలు ఈరోజు వాళ్ళకి సహాయార్థం చేస్తూ, ఇంకా ఏమైనా అవసరమైతే మనం ప్రభుత్వం నుంచి కానీ మా నుంచి కానీ వాళ్ళకు ఏ కావాలన్నా సహాయం చేస్తూ, ఏమైనా డబ్బులు ఖర్చు అయినా కూడా నేను సీఎంఆర్ఎఫ్లో పూర్తి స్థాయిగా డబ్బులు కూడా తెచ్చిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ఒక వ్యాధి అనేది ఒక పెద్ద జబ్బు వచ్చినప్పుడు ఆయన అందుకోలేనంత అది పైగున్న వ్యాధి అది. ఒక మానవతా దృక్పథంతో సహాయం చేయడం మన బాధ్యత. తప్పకుండా ఇంకా ఏం అవసరం ఉన్నా కూడా తప్పకుండా చేస్తామని చెప్పి.